హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము సంక్రాంతి హాలిడేస్కి మా వాళ్ళు ఊరైతే వెళ్ళిపోయారు. మన వంట ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాం. మరి అది ఎట్లా అవుతుందని తెలియదు. కాల్ చేసి అయితే అడిగిన, టమాటా కూర వండుకోవాలి, అలాగే కుండలో రైస్ వండుకోవాలి, అది మీకు చూపిస్తాను. కుండలో అయితే రైస్ అవుతుంది, టమాటా కూర అయితే కట్ చేయలేక కట్ చేస్తున్నాను. సో చూపిస్తున్నాను మెనూ ఎలా ఉందనేది. సో ప్రతి ఒక్కరికి ఇలాంటి అనుభవాలు అయితే కనిపిస్తుంటాయి అనమాట. సో చూడండి, సో కుండలో రైస్ అయితే అవుతుందన్నమాట. సో మూత అయితే పెట్టేసిన, ఆనియన్ అయితే కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, నెక్స్ట్ టమాటా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనము ఒక దాంట్లో ఉల్లిగడ్డ, ఒక దాంట్లో టమాటా అయితే కట్ చేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఇవి పొయ్యి మీద ఎలా వేయాలని తెలియదు. సో కాల్ చేసి కనుక్కోవాలి. అప్పటి వరకు వీడియోని పాస్ చేస్తా, పాస్ చేసి కాల్ చేసి కనుక్కుంటాను అనమాట ఏం చేయాలనేది. అయితే వాళ్ళు చెప్పారు ముందుగా స్టవ్ వెలిగించుకోమని చెప్పారు. సో స్టవ్ అయితే వెలిగించుకున్నా, అన్నం అయితే అవుతుంది. మరి అయిందో లేదో చూసుకోవాలి. సో అన్నం అయితే అయ్యిందనమాట. సో పొగలు అయితే కొమ్ముతున్నాయి. ఉల్లిగడ్డని ఎర్రగా చేయాలంట. ఉల్లిగడ్డని ఎర్రగా చేస్తా. అయితే నూనె, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ అయితే వేసిన. ఇప్పుడైతే దీన్ని కలుపుతున్నాను అనమాట. సో దీన్ని కలిపేసేసి అన్నం బంద్ చేద్దాం. దీన్ని కలిపేసేస్తా. ఇందులో అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నాకు ఎక్కువ అల్లం ఎల్లిగడ్డ అంటే నచ్చదు, అయినా సరే వేస్తే టేస్ట్ వస్తుందంట. కాబట్టి అల్లం ఎల్లిగడ్డ వేసేసేస్తా. పేస్ట్ వేసేసి చెక్ చేద్దాం ఎట్లా ఉంటుంది అనేది. సో అల్లం ప్రోగ్రామ్ అయితే వేసేసినాం, అయిపోయింది. అల్లం పేస్ట్ అయితే వేసేసిన. ఇక దాన్ని నీసు వాసన పోయేంత వరకు కలపాలంట. ఇంక కలుపుతున్నా మరి. ఇక కలిపేసేసి పెట్టేసేసేయాలి. సో ఫస్ట్ టైం మనము వంట చేస్తున్నాం ఇక్కడ. అది ఎట్లయితే అనేది తెలియదు. నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా తినాల్సిందే. ఎందుకంటే బయట ఫుడ్ తింటే మాత్రం ఏమో అవుతుంది. మధ్యాహ్నం బయట ఫుడ్ తిన్నా అది పడలేనట్టుంది, ఎట్నో అవుతుంది, బాగా హెడేక్ వస్తుంది. మరి ఫుడ్ ప్రాబ్లమా లేకపోతే నాకు అలసిపోయినందుకు ప్రాబ్లమా అనేది తెలియదు అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
సో టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకొని ఇట్లా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, కెమెరా అనేది కడాయి మీద పెడితే ఏమవుతుంది అంటే ఫోన్ కెమెరా ఖరాబ్ అవుతుంది అనమాట. అందుకే కొంచెం దూరం పెట్టుకొని మనము వంట ప్రోగ్రాన్ని చేసుకోవాలన్నమాట. లేకుంటే ఫోన్ ఖరాబ్ అవుతుంది, మళ్ళీ పడ్డానికి గమ్ము గబ్బు అవుతుంది, పైసలు దండగ అవుతాయి అనమాట. అందుకే కొంచెం వంట చేసేవాళ్ళు బ్యాచిలర్స్ కొంచెం మంచిగా ఫోన్ దూరం పెట్టుకొని చేసుకోవాలి, లేకుంటే ఫోన్ అలా పడి ఖరాబ్ అవుతుంది. కాబట్టి దూరం పెట్టుకొని జాగ్రత్త పడాలన్నమాట. సో ఇంతటితో టమాటా కూరని మనం చేస్తున్నాము. So bachelors and all, video ఎలా ఉంది, నేను ఎలా వండుకున్నా, ఎలా తిన్నా అనేది ముఖ్యం కాదు. మీరు చూడడం వల్ల, నాకు సబ్స్క్రైబర్లు రావడం వల్ల, మీరు సపోర్ట్ చేయడం వల్లనే మనం ఎదుగుతాం అనమాట. సో ప్రతి ఒక్క బ్యాచిలర్ ఫ్యామిలీస్ ఉన్నవారు సపోర్ట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి అనమాట. సో అంతవరకు కూర అయితే అయిన తర్వాత వెయిట్ చేద్దాం, తర్వాత ఎలా ఉందని అనేది తిని చూద్దాం. ఇక అప్పటి వరకు ఉంటా.
సో ఇప్పుడే మనకి కర్రీ అయితే అయిపోయింది. సో కర్రీ కోసం అయితే మనము ఎదురు చూస్తున్నాం. బాగా ఆకలి అవుతుంది. ఇంత ఆకలి ఎప్పుడు కాలేదు నాకు. మధ్యాహ్నం అన్నం తిన్నా కానీ హోటల్ అది అలా సోడేసిండా సున్నం వేసిండా తెలియదు కానీ సరిపోలేదు అది. బయట ఫుడ్ బయట ఫుడ్, ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్. అందుకనే ఎంత కష్టమైనా సరే వంట చేసుకొని, ఇగో కనిపిస్తుంది ఇంకా వంట చేసుకున్నాను అనమాట. కూర రెడీ అయిపోయింది. ఇక తినడం ఆలస్యమే లేదు, రప్ప రప్ప తినడే. ఇక చూపిస్తా ఎట్లా వండుకున్నావు. ఇగో ఇది వంట చేసుకున్నాను అనమాట. ఇప్పుడే అయింది. మీదికి వెళ్ళి కొంచెం అంత కొత్తిమీర, కొంచెం అంత పుదీనా వేసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇగో కొంచెం అంత కొత్తిమీర, కొంచెం అంత పుదీనా వేసుకోవడం జరిగింది. ఇగో ఇదైతే రైస్ అనమాట. రైస్ తగ్గు పొగలు వస్తున్నాయి రైస్. సో మన బ్యాచిలర్ లైఫ్ ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది అనమాట. ఏడ పడితే ఆడ బట్టలు, ఏడ పడితే ఆడ ఉంటాయి. మనం నీట్గా ఉండం కాబట్టి వాళ్ళు వచ్చినాక మొత్తుకుంటారు. ఇక ఏడ పడితే ఆడ వేసేసి అనేసి అంటారు. అది మనకు అనవసరం, పట్టించుకో, ఇట్లకి వేసి ఇట్లా వదిలేస్తున్నాను. సో మనమైతే ఇక ఏం చేద్దాం, నెక్స్ట్ తిందాం. వీడియో ఎలా ఉందో స్టార్ట్ నుంచి చూసేసి మనం కామెంట్ చేయండి, చూద్దాం ఎట్లుంటుందో. పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ఎట్లా వండుకుంటున్నారు, ఏం సంగతి అనేది మనకి ఈ వీడియో ద్వారా తెలుస్తాయేమో నేను అనుకుంటున్నా. మరి కామెంట్ చేస్తారా చేయరా అనేది కూడా నాకు తెలియదు, మీ ఇష్టం అది. అప్పటి వరకు మనం సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాము. ఒక మంచి వీడియో రేపు శుక్రవారం రోజు వస్తుందన్నమాట. శ్రీకృష్ణ దేవరాయల సామ్రాజ్యంలో మనము ఒక విరూపాక్ష టెంపుల్ని అయితే మనము ముందుకు తీసుకురావడం జరిగింది. సో స్టోరీ అయితే ఏందనేది తెలియదు, ఇంకా స్టోరీ అయితే ఎక్కువ ఏం లేదు. సో ఆ టెంపుల్ స్టోరీ అయితే శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించారు కాబట్టి ఆ టెంపుల్ని అయితే మనము కొంచెం మామూలుగా మనకి అనుమతించిన వారికి అయితే వీడియో తీసినాం అనమాట. సో చుట్టుపక్కల అయితే ఏం లేదు, జస్ట్ సామ్రాజ్యంలో అడుగుపెట్టినాం, అదే మన అదృష్టం అనమాట. సో సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాను. Thank you for watching. Bye bye.